యెఫ్తా కుమార్తె. యెఫ్తా తన యొక్క ఆలోచన నెరవేరునట్లు తాను జయించాలన్న ఆశ కలిగినటువంటి వాడిగా ఉన్నప్పుడు అతడు దేవునితో ఒక మొక్కుబడి మొక్కుకొను. దేవుణ్ణి అడుగుచూ ఉన్నాడు, నేను నా విరోధుల్ని జయించినట్లయితే, నేను నా విరోధులను జయించినప్పుడు నా ఇంటి నుండి మొదట నాకు ఏది ఎదురు పడుతుందో దాన్ని నేను నీకు అర్పించెదను అని యెఫ్తా ఒక మొక్కుబడిని చేసుకున్నాడు. యెఫ్తా మొక్కుబడిని చేసుకున్న రీతిగానే యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రాగా అతడు గిలాదులోను మనష్షేలోను సంచరించుచు గిలాదు మిస్పేలో సంచరించి గిలాదు మిస్పే నుండి అమ్మోను యొద్దకు సాగెను. అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించెదనెను. అప్పుడు యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధం చేయుట జరిగిన తరువాత యెహోవా అతని చేతికి వారిని అప్పగించెను. కనుక అతడు జయించి ఆ యొక్క సంతోషంతో యెఫ్తా మిస్పాలో ఉన్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను. ఆమె గాక అతనికి మగ సంతానమే గాని ఆడ సంతానమే గాని లేదు. యెఫ్తాకి ఉన్నది ఒక్కతే కుమార్తె, ఏకైక కుమార్తె. ఆమెను ఎంతో ప్రేమగా అతడు చూసుకుంటున్న సందర్భంలో జరిగిన ఒక గొప్ప కార్యము ఈ రీతిగా అతడు విజయముతో వచ్చి ఎదుర్కొనబోయినటువంటి తన కుమార్తెను చూసి అతడు ఎంతగానో బాధించెను. కాబట్టి అతడు ఆమెను చూసి తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తల్లడింప చేయువారిలో ఒకటివై ఉన్నావు. నేను యెహోవాకు మాట ఇచ్చున్నాను గనుక వెనుక తీయలేననగా, యెఫ్తా కుమార్తె ఎంతో విశ్వాసముతో ఈ రీతిగా మాట్లాడుచుంది. ఆమె, నా తండ్రి, యెహోవా ఒక మాట ఇచ్చి ఉంటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయుము. యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉండని అతనితో అనెను. మరియు ఆమె నా కొరకు చేయవలసిందేమనగా, రెండు నెలల వరకు నన్ను విడువుము, నేను నా చెలికెత్తెలను పోయి కొండల మీద ఉండి నా కన్యత్వమును గురించి ప్రలాపించెదనని తండ్రితో చెప్పగా, అతడు పొమ్మని చెప్పి రెండు నెలల వరకు ఆమెను పోనిచ్చెను గనుక ఆమె తన చెలికత్తెలతో కూడా పోయి కొండల మీద తన కన్యత్వమును గురించి ప్రలాపించెను. ప్రభువుని ఎంతగానో వేడుకొను. ఆ రెండు నెలల అంత ముగిసిన తరువాత ఆమె తన తండ్రి వద్దకు వచ్చి తిరిగి రాగా అతడు తాను మొక్కుకున్న మొక్కుబడిని చెల్లించెను. ఈ రీతిగా తాను మొక్కుకున్న మొక్కుబడి తీర్చుటలో యెఫ్తా వెనుక తీయలేదు. కానీ నీవు మొక్కుద మొక్కుకున్న దాన్ని చెల్లింపుము. ఎవరైతే ఏదైతే మొక్కుకుంటూ ఉంటారో దాన్ని చెల్లించవలసి ఉంది. నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే, కొంతమంది మొక్కుకుంటారు, దాన్ని చెల్లించలేరు. కానీ అలా మొక్కుకొనక ఉండటమే మేలు. కనుక దయతోటి ఏది పడితే అది మొక్కులు మ్రొక్కకూడదు. యెఫ్తా తన మొక్కుబడి విషయంలో తను ఎంతో కృంగిపోయినట్లుగా కనిపిస్తూ ఉన్నది. కనుక నోటి నుండి మాట వచ్చేటప్పుడు ఒకసారి ఆలోచించి అది చేయగలమా లేదా అనేది మనం గ్రహించి చేయవలసిన వారమై ఉన్నాం. యెఫ్తా తన ఏకైక కుమార్తెని, తన ప్రేమించినటువంటి కుమార్తెని విజయం అయితే పొందగలిగాడు. కానీ ఆమె దేవునికి అర్పించుటయందు ఎంతో కృంగిపోయాడు. కనుక మొక్కుకునేటప్పుడు ఆలోచించి మొక్కుకోండి. మొక్కుకొని చెల్లించకుండుట కంటే అసలు మొక్కుకోకుండా ఉండటం మేలు మేలు. కనుక మొక్కుబళ్ళు మొక్కేటప్పుడు ఏది మొక్కాలో సాధ్యమైన వాటి కొరకు మొక్కటం ప్రారంభించండి. సమస్య ఉన్నది కదా అని ఏది పడితే అది మొక్కుబళ్ళు మొక్కకూడదు అనేది యెఫ్తాని బట్టి మనం గ్రహించాలి. అతడైతే వెనక్కి తీయలేదు, కానీ కొన్ని సందర్భాల్లో వెనక్కి తీయవలసిన పరిస్థితులు వస్తాయి. కనుక అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మనం మొదటగానే ఏమి మొక్కుకుంటున్నాము అనేది కాస్త గ్రహించి మొక్కుకుంటే అది మనకు సంతోషకరంగా ఉంటుంది.